అందరికీ నమస్తే. నాలుగు రకాల సాస్లు చూద్దాం. ఫస్ట్ సాస్ వచ్చేసి టమోటా సాస్. దీనికి నేను ఒక కేజీ పళ్ళతో చేస్తున్నా అండి. టమోటాలతోటి బాగా మాగిన టమోటాలు తీసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని ఒక పెద్ద దాల్చిన చెక్క, నేను తీసుకున్న ఒక కేజీకి ఇంత పెద్ద దాల్చిన చెక్క వేస్తున్నాను. తర్వాత పది లవంగాలు. ఇలా వేసుకున్న తర్వాత దీనిని స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టేసుకొని మనం దీనిని కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే దీనిని ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లోనే మగ్గబెట్టుకోవాలి మూత పెట్టుకొని. ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిని మనము స్టవ్ ఆపేసేసుకొని చల్లారనిచ్చుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఎటువంటి వాటర్ యాడ్ చేయకండి, దీంట్లో ఉన్నదే సరిపోతుంది వాటర్. మంచి గ్రైండ్ చేసేసుకొని ఇలాగా జల్లెడ గంట పెట్టేసుకొని ప్యూరీ అంతా కిందికి వచ్చేలాగా చేసుకోవాలి, వడకట్టుకోవాలి. మనం స్పూన్ తోటి ఇలా మెల్లగా అంటా ఉంటే రౌండ్గా అదే అనేది ప్యూరీ అంతా కిందికి వచ్చేస్తుంది. పైన తోలు, గింజలు, మనం వేసిన దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవంతా తీసేసేయాలి. చూడండి, ప్యూరీ అంతా కిందికి వచ్చేసింది. మనం దీంట్లో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు టమోటా సాస్ని. చూడండి, పిప్పి అంతా వచ్చేసింది. దీన్ని పడేసేయాలి. తర్వాత వచ్చిన ప్యూరీని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుతా. మనం ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయొద్దండి. న్యాచురల్ కలర్ కోసము, రెడ్ కలర్ కోసము నేను బీట్రూట్ ముక్కల్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఇలా బీట్రూట్ ముక్కలు వేయటం వల్ల బీట్రూట్ అనేది ఉడికి దాంట్లో ఉన్న కొంచెం కలర్ అనేది మనకి టమాటో సాస్లోకి వచ్చేస్తుంది. ఎటువంటి బీట్రూట్ స్మెల్ అనేది ఉండదండి, ఓన్లీ కలర్ ఒక్కటి మాత్రమే మనకు వస్తుంది. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, కలర్ అంతా మనకి టమాటో సాస్కి పట్టేస్తుంది. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతుంది కదండి. ఇప్పుడు దీనిని మనము బీట్రూట్ ముక్కలు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకోవాలి. ఆ బీట్రూట్ ముక్కలు పడేయకుండా సలాడ్ లాగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి టమోటాలో మంచిగా ఉడికింది ఉడికింటుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫైవ్ మినిట్స్కి ఇంకా మంచి కలర్ వచ్చింది. బీట్రూట్ ముక్కలు తీసేసుకోండి. న్యాచురల్గా కలర్ ఇలాగా చేసుకోవచ్చు మన టమోటా సాస్ని. ఫుడ్ కలర్ వేస్తే అది కెమికల్, అదంతా హెల్త్కి కూడా మంచిది కాదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలాగా మంచిగా కలర్ వచ్చేస్తుంది. తర్వాత కారము, చక్కెర, తర్వాత సాల్ట్, నిమ్మరసము ఇలాగా పిండేసేసుకోండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేస్తున్నా అండి నేను తీసుకున్న క్వాంటిటీకి. నేను కారం తక్కువ వేస్తున్నా అండి, మా పిల్లలు కారం తక్కువ తింటారు కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. మీరు ఒకవేళ కారం కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి.
చూడండి, ఫైవ్ మినిట్స్కి ఇంకా మంచిగా దగ్గర పడింది. మనం ఎప్పుడు స్టవ్ ఆపేసుకోవాలంటే కన్సిస్టెన్సీ అనేది బాగా తిక్కుగా ఇలాగ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవాలి. ఎంతో రుచికరమైన టమోటా సాస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ సాస్ వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్. దీనికి నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను అండి. కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ బజ్జీ మిర్చి ఉంటాయి కదండి లావుటివి, అవి ఉంటే గిన అవి ముక్కలు పావులమైన ఈ కారం మిర్చి తీసుకోండి. తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని కడాయిలో నెయ్యి నూనె వేసేసుకొని జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని సిమ్లోనే దీనిని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టేసుకోవాలి. అప్పుడు మిర్చి అంతా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని మనము ఇందులోకి సరిపడంత త్రీ టేబుల్ స్పూన్ చక్కెర, త్రీ టేబుల్ స్పూన్ వెనిగర్. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మిక్సీ పట్టేసుకొని వడగట్టుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి, వాటర్ యాడ్ చేయడం వల్ల చెడిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా కలుపుతూ ఉంటే ప్యూరీ అంతా కిందికి వచ్చేస్తుంది. నేను క్వాంటిటీ కొంచెమే చేశానండి చూపించడం కోసము. చెయ్యి అయితే అస్సలు పెట్టకండి, కారం కదా, చెయ్యి మండుతుంది. గంటతోనే కలుపుకోండి, మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇంతే అండి, చాలా ఈజీగా గ్రీన్ చిల్లీ సాస్ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఎందులోకైనా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రీజర్లో పెట్టుకొని మనము వన్ మంత్ వరకు వాడుకోవచ్చు. Next red chilli sauce. దీనికి నేను ఎండుమిర్చి తీసుకొని తొడిమలు తీసేసుకొని హాట్ వాటర్ బాగా కాగినట్టు ఇందులో వేసేసుకొని ట్వంటీ మినిట్స్ ఉంచుకుంటే మనకి ఎండుమిర్చి అనేవి మెత్తగా అయిపోతాయండి. మనకి ఎప్పుడు పండుమిర్చి దొరకవు కదండి. ఒకవేళ పండుమిర్చి మీకు దొరికితే పండుమిర్చితో చేసుకోండి. నాకు అవి మనకు దొరకవు కాబట్టి టైంకి ఎండుమిర్చితో చేసుకోవచ్చు మనం. ఎండుమిర్చి అయితే మనకు రెగ్యులర్గా ఉంటాయి. తర్వాత వాటర్ వంపేసేసుకొని పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ముందుగా నానబెట్టేసుకున్న ఎండుమిర్చిని ఇందులోకి వేసేసుకొని వాటర్ వంపేసుకొని ఇందులోకి వేసేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి ఇందులోకి. అలాగే అల్లం ముక్కలు, సరిపడంత సాల్ట్, వాటరు వేసేసుకొని ఇవి కూడా ముక్కలు బాగా మగ్గేంత వరకు మనము సిమ్లోనే ఉంచుకోవాలి. హై అనేది అస్సలు పెట్టకూడదు. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టేసుకోండి.
మనం బయటకు తీసుకున్న సాస్లు చాలా కెమికల్స్ ఉంటున్నాయండి, హెల్త్కి అస్సలు మంచిది కాదు. చాలా వరకు క్యాన్సర్ వస్తుంది అని చాలామంది టాక్ ఉంది. కాబట్టి ఇంట్లోనే ఇట్లా న్యాచురల్గా చేసుకుంటే బెస్ట్. మన చేతితో చేసుకుంది కాబట్టి మంచిగా తినొచ్చు. Three tablespoon sugar, three tablespoon vinegar. Vinegar లేకపోతే మీ దగ్గర నిమ్మరసం వేసుకోండి. ఇలా వేసేసుకొని ఎటువంటి వాటర్ వాడకండి. దీనిని కొంచెంసేపు చల్లారించుకొని మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ యాడ్ చేస్తే చెడిపోతుంది. ఇది దీన్ని మనం మిక్సీ పట్టేసుకుని తయారు చేసేసుకున్నాక దీనిని వన్ వీక్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు మనం ఫ్రీజర్లో. తర్వాత దీనిని మిక్సీ పట్టేసుకొని ఇలాగా జల్లిగంటలో మనం చేతోటి కలుపుకుంటా, చేతితో అస్సలు కలపకండి, స్పూన్తో ఇలా కలుపుకుంటా ఉంటే ప్యూరీ అంతా కిందికి వచ్చేస్తుంది. చేయి పెడితే మటుకు ఖచ్చితంగా మండుతుందండి. ఒకవేళ మీకు ఒకవేళ పొరపాటున చేయికి తగిలి బాగా మండుతూ ఉంటే కొబ్బరి నూనె అప్లై చేసుకుంటే కొంచెం మంట తగ్గుతుంది. ఇప్పుడు దీనిని మనం పడే పడేయకుండా దీనిని కర్రీస్లలోకి యూజ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, రెడ్ చిల్లీ సాస్ రెడీ అయిపోయింది. చూడండి కలర్ అనేది ఎంత న్యాచురల్గా వచ్చిందో, సూపర్గా ఉంటుందండి టేస్ట్ కూడా. Thank you for watching. Next sauce soya sauce. దీనికి కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు చక్కెర తీసుకొని దీనిని మనము సిమ్లోనే అలా స్ప్రెడ్ చేసేసి వదిలేయండి. తర్వాత సోయాబీన్స్ తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మంచిగా ఈవెన్గా అవుతుంది. తర్వాత సోయా సోయాబీన్స్ తీసుకొని దీన్ని మంచిగా మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి ఒక స్పూన్ సరిపోతుందండి. ఒక సో ఒక స్పూన్ సోయా పిండిని పెట్టేసుకోండి. చూడండి కొంచెం మెల్ట్ అయిపోయింది కదా ఫైవ్ మినిట్స్కి. మనం దీనిని ఇలాగ కలుపుతూనే ఉన్నామనుకోండి, కొంతసేపటికి కలర్ అనేది చేంజ్ అవుతుంది, కరిగిపోయి మొత్తం. హై అసలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండండి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఇంకా కొంచెంసేపటికి ఇంకా కలర్ చేంజ్ అవుతుంది, ఇంకా కొంచెంసేపటికి ఇంకా డార్క్ అవుతుంది. ఈ కలర్ వచ్చినప్పుడు మనము ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ నీళ్ళు ఆ మొత్తం క్యారమిల్ మొత్తం కలిసేలా అంతవరకు ఒక పొ ఒకటి మామూలుగా వాటర్ ఉంటాయి కదండి, వాటర్ అనేది మరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ మటుకు మనం ముందుగా పట్టి పెట్టుకున్న పిండిలో కలుపుకొని దీనిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించుకున్నాం అనుకోండి, మరిగించుకుంటే మొత్తం కలిసిపోయి ఉడుకుతుంది బాగా. ఇప్పుడు మీకు లైట్ కనిపిస్తుంది కదండి, కొంచెంసేపటికి డార్క్ అయిపోతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై పెట్టద్దు. చూడండి, కొంచెంసేపటికి డార్క్ అయిపోయింది. చాలా మంచిగా వచ్చిందండి కలర్ కూడా. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీనిని మనము వడకట్టేసుకోవాలి. వడకట్టుకుంటే మనకి ఏదైనా చిన్న చిన్నవి సోయా ఏమైనా ముక్కలు ఉంటే చిన్న చిన్నవి పొట్టు కానీ వడకట్టేసుకుంటే నీట్గా వస్తుంది సోయా సాస్ అనేది. అంతే, చాలా ఈజీగా సోయా సాస్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే నా ఛానల్ ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎంత డార్క్గా వచ్చిందో చూడండి మంచిగా సోయా సాస్ అనేది. ఇలానే మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. Thank you for watching.